సూపర్ జోడీ డ్యాన్స్ షో సెమీఫైనల్కి చేరుకుంది. జీ తెలుగులో ప్రసారమవుతున్న ఈ షోను యాంకర్ ఉదయభాను హోస్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. హీరోయిన్ మీనా, శ్రీదేవి విజయ్ కుమార్, విజయ్ బిన్నీ మాస్టర్ ఈ షోకి జడ్జీలుగా వ్యవహరిస్తున్నారు. మొత్తం 8 సెలబ్రిటీ జోడీలు ఈ షోలో పార్టిసిపేట్ చేయగా ఇప్పటికే 4 జంటలు ఎలిమినేట్ అయ్యాయి. తాజాగా సెమీఫైనల్కి సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. ఇందులో 4 జోడీలు అదిరిపోయే పెర్ఫార్మెన్స్ ఇచ్చాయి. సెమీఫైనల్లో మేఘనా మహేష్, శ్రీసత్య సంకేత్, అంజనా సంతోష్, తనూజ కృష్ణ అందరూ ఒకరిని మించి ఒకరు పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ముఖ్యంగా శ్రీసత్య సంకేత్ అయితే యానిమల్ సినిమాలో ఏమో ఏం చేస్తున్నానో పాటకి భయపెట్టేలా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అలానే అంజనా సంతోష్ కాంతారా గెటప్లో వేసిన డ్యాన్స్ కూడా అదిరిపోయింది. ఇక ఈ 4 జోడీల నుంచి 2 జోడీలు ఎలిమినేట్ అవుతున్నట్లుగా జడ్జి మీనా ప్రోమోలో ప్రకటించారు. తనూజ కృష్ణ, మేఘనా మహేష్ జోడీలకు సేమ్ పాయింట్లు వచ్చాయి కనుక డబుల్ ఎలిమినేషన్ అంటూ మీనా సస్పెన్స్ క్రియేట్ చేశారు. అయితే ఇప్పటికే సెమీఫైనల్ ఫినాలే షూటింగ్ ముగిసిపోవడంతో విన్నర్ ఎవరనే దానిపై లీకులు వచ్చేశాయి. Bigg Boss fame Sri Satya Sanket super Jodi title గెలిచినట్లుగా సమాచారం. దీంతో ఈ ప్రోమో కిందే చాలామంది ఆడియన్స్ శ్రీసత్య సంకేత్ టైటిల్ గెలిచారు అంటూ కామెంట్లు పెడుతున్నారు.